చేయుదురు. జలమును త్రాగి మూత్రముగను, అన్నమును తిని మలముగను చేయుట ఎల్లలెరిగినదే. ప్రాణవాయువును ప్రతి క్షణము గ్రహించి దానిని కలుషితం చేసి విడుచుచుందుము. ఈ పదార్థములన్నీ ప్రాణుల జీవితమునకు ఆధారములు. కానీ ప్రాణులు వానిని అపవిత్రమునర్చును. ఈ అపవిత్ర పదార్థములను ప్రాణులు మరలా ఉపయోగించిన అవి హానికారకములగును. కావున వాని పవిత్రము చేసుకొని వాడుకొనవలయును. పవిత్రము చేసుకొనవలసిన బాధ్యత మానవ ప్రాణులకే ఉన్నది. అగ్నియందు నెయ్యి ఓషధులు ఆహుతిగా నుంచి చేయు యజ్ఞము వలన అపవిత్రమైన వాయుజలాదులు పరిశుద్ధములు పుష్టికరములు అగును. పరిశుద్ధ వాయు జలాదులను ఉపయోగించుకొని ప్రాణులు ఆరోగ్యమును పొందును, పరిపుష్టములగును. అగ్నియందు ఆహుతి యొనర్చు పదార్థములు వ్యర్థములగునని పామరులకు తోచును. కానీ పదార్థ విద్యను ఎరిగిన వారికి అవి వ్యర్థములు కావు. కాకపోగా సూక్ష్మములయి వాయువునందు చేరి ఆ వాయువును ఆఘ్రాణించు అసంఖ్య ప్రాణుల శరీరములందు ప్రవేశించి ఆరోగ్యమును బలమును చేకూర్చునని బోధపడును. ఈ విషయమును బాగుగా ఎరిగిన వారగుట వలన మహర్షులు వేద మంత్రార్థ ద్రష్టలు యజ్ఞ ప్రక్రియలను ఏర్పరచి వాని యందు ఘృతము ఓషధులు మున్నగు ఉత్తమ పదార్థములను ఆహుతి చేయుడని బోధించియున్నారు. ఘృతము అంటే నెయ్యి, ఓషధులు అంటే మూలికలు, హవన ద్రవ్యం. ఈ విధంగా వస్తువులను విభజించి సూక్ష్మములను చేసి వాయువునందు చేర్చేటువంటి శక్తి ఒక్క అగ్నికే కలదు, ఇతర ఏ పదార్థానికి లేదు. అందుకే శాస్త్రాలు అగ్ని పూజను చెయ్యండి అని చెబుతున్నాయి. కాబట్టి అగ్నికి మాత్రమే భేదక శక్తి ఉన్నది. విభజించి ఆ పదార్థాలను సూక్ష్మములను చేసి వాయునందు చేర్చి అగ్నికే ఆ శక్తి కలదు, ఇతర పదార్థములకు లేదు. కావుననే మహర్షులు అగ్నిర్వై దేవానాం ముఖం, అగ్నియే దేవతలకు నోరు అని అన్నారు. నోటి అందుంచిన వస్తువు శరీరమునందంతటను చేరును కదా. అగ్నిలో 4 ఎండిన మిరపకాయలు వేసి చూడు, ఇది ఉదాహరణ. వెంటనే సమీపం ఉన్న వారికెల్లలు తుమ్ములు వచ్చును కదా. కారణమేమి? అగ్నిలో వేసిన మిరపకాయలు సూక్ష్మ రూపమున వాయునందు చేరి ఆ వాయువును ఆగ్రాణించిన వారికి తుమ్ములు వచ్చినట్లు చేయును. అట్లే అగ్ని దగ్ధ వస్తువులు సూక్ష్మ రూపమున అంతటను వ్యాపించును. అంటే అది కారము కాబట్టి ఆ ఘాటు లేపుతాయి. కానీ సూక్ష్మమైనటువంటి చప్పిడి ఔషధాలన్నీ కూడా మంచిని పంచి అంతటా కూడా పంచుతాయి.